మరి ఈ సంవత్సరం గత ప్రభుత్వం చేసినటువంటి పాపాల వల్ల ఇవాళ వ్యవసాయం చేయటం కన్నా కూడా తాగడానికి కూడా నీళ్ళకి ఇబ్బంది పడే పరిస్థితి గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం కారణంగా జరిగింది. 5 సంవత్సరాల్లో కనీసం ఒక పారెడు మట్టి కూడా కాలువల్లోంచి తీసినటువంటి పరిస్థితి లేదు. డీసిల్టేషన్ ఎక్కడ కూడా జరిగినటువంటి పరిస్థితి లేదు. వీడ్ రిమూవల్కి కేవలం కాగితాల మీద చూపించడం, బిల్లులు చేసుకోవడం తప్ప గ్రౌండ్ లెవెల్లో ఎక్కడో కూడా పని జరిగినట్లుగా కనపట్లేదు. మరి ఇవాళ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాల వల్ల కేవలం పట్టిసీమ పంపుల్ని పక్కన పడేయాలని రకరకాలుగా ముఖ్యమంత్రి గారి ఆలోచన చేయటం వల్ల టోటల్ కృష్ణా డెల్టాకి కావాల్సినటువంటి నీరు ఇటు ఈస్ట్ కానీ వెస్ట్ కెనాల్స్కి రావాల్సినటువంటి నీటిని టోటల్గా పులిచింతల్లో దాదాపు 40 టీఎంసీల వరకు నిలవబెట్టుకోగలిగినటువంటి పులిచింతల్లో 0.8కి లెవెల్కి పడేశారు. పైన సాగర్లో నీళ్ళు లేవు, ఆ పైన శ్రీశైలంలో నీళ్ళు లేకుండా చేశారు. ఇవాళ చాలా ఇబ్బందులు పడేది. గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే యుద్ధ ప్రాతిపదికమైన ఇరిగేషన్ శాఖ మంత్రికి ఆదేశించి పట్టిసీమ పంపులు ఆన్ చేయించి ఇవాళ 20 పంపుల పైన 21 పంపులు వర్క్ చేస్తూ ఉన్నాయి. ఇవాళ ముందు తాగునీటి సమస్య తీరింది. వ్యవసాయానికి కూడా ఇవాళ ఆ నీరు, ఎందుకంటే మనకి రిక్వైర్మెంట్ దాదాపు 10,000 క్యూసెక్కులు కావాలి. ఈ 10,000 క్యూసెక్కులు రావాలంటే పంపుల నుంచి వచ్చేది ఇక్కడ లాస్ట్ పాయింట్కి వచ్చేటప్పటికి ప్రకాశం బ్యారేజ్ దగ్గర 4,000 5,000 మధ్యలో వస్తూ ఉన్నాయి. ఇంకా మనకు కావాల్సింది 10,000 క్యూసెక్కులు రిక్వైర్మెంట్ ఉంది. దీన్ని రీచ్ కావాలంటే మరి పైనుంచి వాటర్ వస్తే తప్ప వేరే మార్గం లేదు. దానికోసం గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి KRMB నుంచి మరి ఆ వాటర్ తీసుకునే దానికోసం ఇవన్నీ కూడా ఈరోజు ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. అలాగే కాలువల మేనేజ్మెంట్ కూడా ఇవాళ లస్కర్ లేని కారణంగా ఆ కెనాల్స్ మీద ఎవరు కూడా మేనేజ్మెంట్ లేకుండా పోవడం వల్ల అక్కడ వాటర్ చౌర్యం జరుగుతుంది కానీ కాలువలు దెబ్బతింటం కానీ జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి గతంలో నీటి సంఘాల ఆధ్వర్యంలో నీరు చెట్టు కింద దాదాపు ఈ రాష్ట్రంలో 9,000 వర్కులు జరిగితే దాంట్లో ఒక పైసా కూడా ఇవ్వకుండా గత ముఖ్యమంత్రి గారు కాలయాపన చేసి మరి కోర్టులో కూడా వేసుకుని కోర్టు ధిక్కారం కూడా మరి చేసుకోవడం జరిగింది. దాదాపు ఇంకా 4,000 కేసుల పైనే కోర్టులు పెండింగ్ ఉన్నాయి.
దాదాపు 480 కోట్ల దగ్గర దగ్గర రావాలని చెప్తా ఉన్నారు. ఒక కృష్ణా జిల్లాకే దాదాపు 45 కోట్ల రూపాయలు వాళ్ళ పేద రైతులు పంటలు వేసుకోవాలని చెప్పి, కాలువలు బాగు చేసుకోవాలని చెప్పి సొంత డబ్బులు అప్పులు చేసి ఖర్చు పెడితే ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా 5 సంవత్సరాలు వాళ్ళని ఏడిపించారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు దీన్ని కూడా అతి త్వరలోనే పరిష్కారం చేస్తామని కూడా చెప్పడం కూడా జరుగుతోంది. ఇలా ఈరోజు ఇంకా చాలా ఎక్కడెక్కడ ఇమీడియట్గా చేయాల్సింది వీడు కానీ డీసిల్టేషన్ రిక్వైర్మెంట్ కానీ మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతో టెండర్లు పెంచడం జరిగింది. దగ్గరుండి కంప్లీట్ చేసే విధంగా, ఎందుకంటే చాలామంది లెస్సులు కూడా వేశారు, అవన్నీ కూడా చూసి పూర్తి స్థాయిలో పనులు చేసుకునే విధంగా ఇవాళ తీర్మానం చేసుకోవడం జరిగింది.